నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం యొక్క ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే, గత రెండు రోజుల క్రితం స్థానిక తేతల వై జంక్షన్ అవుతున్నటువంటి దివంగత మహానేత, ఈ రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి క్రిస్టియన్ సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, హిందూ సోదరులకి సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే అందరి ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఫ్లెక్స్ బ్యానర్ని ఏర్పాటు చేసి అది కడదామని మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పటికీ అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి నాయకుల ఫోటోలతోటి ఒక ఫ్లెక్స్ కావాలని గొడవ సృష్టించడం కోసం ఒక ఫ్లెక్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయినా దానికి కూడా మేమేమి గొడవ పెట్టుకోవడానికి కానీ ఇంకో రకం ఇంకో రకంగా వెళ్ళా. ఎందుకంటే గొడవ పెట్టుకోవడానికి వెళ్ళి ఉన్నట్టయితే ముందే ఓ పాతిక మందో యాభై మందో కలిసి మేము వెళ్ళేవాళ్ళం. మా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నాయకులు వెళ్ళి ఆ బ్యానర్ కట్టి వచ్చేద్దామని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఏంటంటే ఆ బ్యానరు ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు బ్యానర్ కట్టుకున్నారు అక్కడ. ఏ రోజు మేము అబ్జెక్షన్ పెట్టలా. అది పెట్టినది కూడా ఏంటి, మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి కింద, విగ్రహం దగ్గర ఎప్పుడు కట్టలే, కిందే కట్టుకున్నారు. మేము ఏ రోజు అబ్జెక్షన్ కూడా పెట్టలే. అంతకుముందు రెడ్ క్రాస్ వాళ్ళు బ్లడ్ బ్యాంక్ కట్టుకున్నారు, అది కూడా ప్రజలకు ఉపయోగపడింది, దానికి కూడా మేము అబ్జెక్షన్ పెట్టలే. మొన్నటి రోజున ఏం జరిగిందంటే డైరెక్ట్గా బ్యానర్ తీసుకుని వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి మొహానికి అడ్డుగా పెట్టడం జరిగింది. అప్పటికి మా నాయకులు కూడా అది తీసేయమని కోరడం జరిగింది. అంతకుముందు ఆ ఎవరైతే ఆ బ్యానర్ పెట్టాడో ఆ వ్యక్తికి ఫోన్ చేసి, అయ్యా మీరు ఇలా కట్టుకుంటున్నాం కదా అంటే ఆయన కూడా ఏమన్నారంటే, మీరు కట్టుకుని నాకు అభ్యంతరం లేదు, తీసేయండి అని అడిగారు ఒకటి. రెండోది ఇంకో మాట కూడా అన్నారు ఆయన, మర్చిపోయి ఉంటారు, ఈవేళ వేరే పార్టీ ఉన్నారు కాబట్టి ఆయన చెప్పలేకపోవచ్చు, మీరు వేరే దాన్ని ఏమంటాం ఫ్రేము తెచ్చుకోవడం ఎందుకు, ఆ ఫ్రేమ్కే పెట్టేసుకోండి మీ బ్యానరు, తీయవసరం లేదు అని చెప్పారు ఆయన. కానీ మా ప్రెసిడెంట్, మా టౌన్ ప్రెసిడెంట్ గారు ఏమన్నారంటే, వేరే వాళ్ళ దానికి మనం పెట్టుకోవడం, మనం వేరే పెట్టుకుందాం అని చెప్పి తీసుకెళ్ళి ఒక బ్యానర్ పెట్టుకోవడం ప్రయత్నం చేస్తుంటే అధికార పార్టీ కూటమి పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ప్రోద్బలంతో ప్రోత్సాహంతో స్థానిక పోలీసులు అక్కడికి వచ్చి ఎవరైతే మా కుర్రోళ్ళు బ్యానర్లు కడదామని వెళ్ళారో, మా నాయకులు బ్యానర్లు కడదామని వెళ్ళారో వాళ్ళ చేతుల నుంచి బ్యానర్ లాక్కుని పోలీసు వారు తీసేసుకోవడం జరిగింది. ఆ బ్యానర్ని తీసుకున్నాక మా వాళ్ళు ఇంకా అదేంటంటే వాళ్ళ బ్యానర్ మా మా నాయకుడి విగ్రహానికి వాళ్ళ బ్యానర్ కట్టారు, మేము కట్టుకుందామని వస్తే మాది తీసుకుంటున్నారంటే రిక్వెస్ట్ చేశారు, అధికారులు రిక్వెస్ట్ చేశారు, మాది బ్యానర్ ఇచ్చేయండి మేము కట్టుకుంటాం, లేదా మేము పట్టుకెళ్ళిపోతాం, మా నాయకులు వచ్చిన తర్వాత చూసుకుంటారని చెప్తే ఇవ్వలే. ఆటోమేటిక్గా మేము గొడవ పెట్టుకుందామనే ఉద్దేశంలో కానీ గొడవ కోసం కానీ అక్కడికి వెళ్ళిన మనుషులు కాదు, మేము కేవలం బ్యానర్ పెట్టుకోవడం కోసం వెళ్ళిన వ్యక్తులు. ఈ గొడవకి మూల కారణం ఈ బ్యానర్ గొడవ. తర్వాత నేను కానీ మా టౌన్ ప్రెసిడెంట్ కానీ మా సాయిబాబా రెడ్డి గారు, ఇంకా మా నాయకులు జగదీష్ గాని బలరాం గారు కానీ మిగతా నాయకులు అందరూ చాలామంది వెళ్ళి అక్కడ పోలీసు వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పటికే క్రౌడ్ గ్యాదర్ అయింది, పోలీసు పోలీసు గ్యాదర్ అయ్యారు బాగా. మా పార్టీ నాయకుల కన్నా పోలీసులు ఎక్కువ మంది గ్యాదర్ అయితే మేము వెళ్ళి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని మా బ్యానర్ మాకు ఇచ్చేయండి మేము కట్టుకుంటామంటే ఆయన ఏ పరిస్థితుల్లో ఇవ్వడానికి ఒప్పుకోలేము. ఇది మీడియా ద్వారా బయట ప్రపంచానికి తెలియడం జరిగింది ఈ విషయం. అదే దానిలో మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వారు మాజీ మంత్రి వారు కారుమూరి వెంకట నాగేశ్వర గారు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు ఈ విషయం తెలుసు. ఆయన ఏంటదంటే ఇలా ఇలా జరుగుతుందంటే చూడండి ఏదో రకంగా పాసిఫై చేయండి కట్టేయండి అని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది ఫోన్ చేసి. కానీ ఇక్కడికి వచ్చేసరికి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మాత్రం పోలీసు వారు కూడా మాకు ఆ బ్యానర్ తిరిగి ఇవ్వలే, మా బ్యానర్ మాకు ఇవ్వలే అంటించుకోవడం కట్టుకోవడానికి. ఇంకా అక్కడ కొద్దిగా మేము మరి మా పార్టీకి సంబంధించిన వ్యక్తి, మా పార్టీకి సంబంధించిన నాయకుడు, మా పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి వ్యవస్థ సంబంధించిన వ్యవహారం ఇది. మరి మాకు కూడా మా పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మేము కూడా కాపాడుకోవాలి కదా. అంచేత మేము అక్కడ ఒక నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు మాత్రం కూర్చుని ధర్నా కూడా కాదు అది, మా బ్యానర్ మాకు ఇచ్చేయండి, మాకు న్యాయం చేయండి అని నినాదాలు చేశారు. అది జరిగిన విషయం అక్కడ. దానికి కూడా పోలీసు వారు సహకరించకపోగా, మా బ్యానర్ మాకు ఇవ్వకపోగా దీన్ని ఇంకా ప్రభావం చేసుకుంటే ఎదరికెళ్ళేసరికి మా నాయకులు ఎవరైతే ఉన్నారో కారుమూరి వెంకట నాగేశ్వర గారు ఈ గొడవ పెద్ద అయ్యేటట్టుందో ఆయన కూడా వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత ఆ బ్యానర్ మేము తీసుకుని మా దానికి మేము అడ్డంగా కట్టుకున్నాం. దానికి సంబంధించి ఇది ప్రజలకి మీడియా మిత్రులందరికీ కూడా ఈ ఇది ఎపిసోడ్ అంతా మీకు తెలుసు. దాని తర్వాత మేము ఒకటే చెప్పాము, మా నాయకుడు కూడా ఏం చెప్పారంటే కారుమూరి నాగేశ్వరరావు గారు, ఉంటే రెండు బ్యానర్లు ఉంచండి, లేదా తీసేయండి మేము వెళ్ళిపోతాం, మేము కూడా కట్టం. మీరు ఏదైతే తెలుగుదేశం కూటమి నాయకులకు సంబంధించిన బ్యానర్ కట్టారో ఆ బ్యానర్ తీసేయండి, మా బ్యానర్ మేము కట్టం వెళ్ళిపోతాం అని చెప్పాం. అయినా కానీ వాళ్ళ బ్యానర్ తీయడానికి పోలీసు వారు ఒప్పుకోలేదు. అంటే పోలీసు వారికి వాళ్ళ ఒత్తిడి వాళ్ళకు ఉంది, మేము పోలీసు వారు నిందించడం కోసం మాట్లాడట్లేదు, వాళ్ళ ఒత్తిడి వాళ్ళకు ఉంది కూటమి నాయకుల దగ్గర నుంచి, స్థానిక శాసనసభ్యుల వారి దగ్గర నుంచి అక్కడి నుంచి ఆయన ఒత్తిడి ఉంది, ఆయన తీయడానికి ఒప్పుకోలే. మరి మా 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 నాయకుడి విగ్రహం దగ్గర వాళ్ళు ఫ్లెక్స్ పెడితే మేము ఎందుకు ఒప్పుకుంటాం? మేము కూడా కట్టడం జరిగింది. రెండు ఆప్షన్లు ఇచ్చాం వారికి, ఉంటే రెండు ఫ్లెక్స్ ఉంచండి, లేదా రెండు తీసేయండి.
అని చెప్పడం జరిగింది. అది చెప్పి మేము మా బ్యానర్ కూడా మేము కట్టిన తర్వాత అక్కడ నుంచి శాంతియుతంగా ఎవ్వరికి పబ్లిక్ కానీ పోలీసు వారికి కానీ ఏ అధికారికి కానీ ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి వాళ్ళతో ఏ విధమైనటువంటి ఆలో వ్యక్తిగత దోషంలో కానీ జరగకుండా శాంతియుతంగా మా బ్యానర్ మేము కట్టి మేము బయటకు రావడం జరిగింది. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ధర్మిల అధికారులు మంచిగా ఆలోచించారు. మా మేము ఏదైతే కోరామో అదే చేశారు వాళ్ళు కూడా. ఇంకా రెండు ఉంచండి, లేకపోతే రెండు తీసేయండి అని చెప్పాము. రెండు తీసేసారు. అక్కడికి పీస్ఫుల్గా క్లోజ్ అయిపోయింది మ్యాటర్. తర్వాత రోజున అధికారులకి అధికార పార్టీ నాయకుల వద్ద నుంచి వచ్చినటువంటి ఒత్తిడితోటి మా పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు కారుమూరి వెంకటనాగేశ్వరరావుతో ఆయన ఏమనగా మా మిగతా నాయకులందరి మీద కేసులు పెట్టి మేము ట్రాఫిక్కి ఇబ్బంది కలిగించామని, అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండగా దాన్ని ఉల్లంఘించామని అంటే ఉల్లంఘించామని వారు ఇచ్చిన ఆర్డర్స్ని మేము ఒబే చేయలేదని అనేక రకమైన కేసులతోటి ఒక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసు పెట్టడం జరిగింది పోలీసు వారు. అక్రమ కేసు ఇందులో. ఎందుకంటే ఆ రోజు ప్రత్యక్షంగా మీడియా మిత్రులు ఉన్నారు, అక్కడ ప్రజలందరూ కూడా చూశారు మమ్మల్ని. మేమేమైనా ఎవరితోనైనా గొడవ పడ్డామా, ఎవరు ఏ అధికారినైనా కానీ దూషించామా, ఏ అధికారుల మీదైనా మేము ఒత్తిడి చేసి దౌర్జన్యం చేసామా, ఏ అలాగే స్థానిక కూటమి నాయకులతో కానీ ఎవరితో మేము గొడవలు పడ్డామా? మేము కోరిందల్లా మా నాయకుడి విగ్రహం దగ్గర మేము ఫ్లెక్స్ కట్టుకుంటాము, వాళ్ళ తీయించేయండి, లేదా ఈ గొడవ పెద్ద అవుతుంది అంటున్నారు కాబట్టి పోలీసు వారు రెండు తీసేయండి అని మాత్రమే చెప్పాము. అది తప్పు కాదుగా. కానీ వాళ్ళ బ్యానర్ ఉంటుందంట, మా నాయకుడి విగ్రహం దగ్గర వాళ్ళ బ్యానర్ కట్టుకుంటారు, మా బ్యానర్ మేము కట్టుకోకూడదు. అది పోలీసు వారికి అధికార పార్టీ నాయకుల వద్ద నుంచి వచ్చినటువంటి ఒత్తిడి. మేము ఇన్ని సంవత్సరాలుగా ఇదే కారుమూరి నాగేశ్వరరావు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శాసనసభ్యులుగా మంత్రివర్యులుగా ఉన్నారు. ఎప్పుడైనా కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ టైంలో కానీ ఏ ఒక్కరోజైనా గౌరవ ఎన్టీ రామారావు గారి విగ్రహం వద్ద ఎప్పుడైనా ఒక బ్యానర్ కట్టడానికి కానీ ఒక చిన్న ఫ్లెక్స్ అంటించడానికి కానీ మేము ఏ రోజు ప్రయత్నం చేసామా? ఎందుకంటే ఆ వ్యక్తులకు ఇవ్వాల్సిన గౌరవం ఆ వ్యక్తులకు ఇవ్వాలి. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్పవారో రామారావు కూడా అదే స్థాయిలో గుర్తించాము, అదే స్థాయిలో గౌరవిస్తాం ఆయన. అలాగని ఆయన ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి మేము ఏ రోజు ఫ్లెక్స్ కట్టలా. మరి ఈరోజు వాళ్ళ కట్టడం అది సమంజసమా? అది మేము అడిగితే మా మీద అక్రమ కేసులు బనాయిస్తారా? ఇది ఎంతవరకు సమంజసం?
అంతేకాదు, ఈ కేసు ఎక్కడితో అయింది. ఇందులో పోలీసు వారు ఏదైతే సెక్షన్ పెట్టారో ఈ సెక్షన్ ప్రకారం న్యాయపరంగా ఏ విధంగా మేము ఫేస్ చేయాలో ఆ విధంగా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇబ్బంది అయితే పట్టలేదు. కాకపోతే ఏంటంటే అధికార పార్టీ నాయకుల ఒత్తిడికి లొంగి ఈ కేసులు కట్టడం అనేది ఎంతవరకు సమంజసం ఒకసారి అధికారులు కూడా ఆలోచించాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు అధికారం వచ్చినప్పటి దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో కానీ తణుకు నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా సరే కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నాయో ఒక్కసారి నెగ్గినటువంటి నాయకులు గుండెల మీద చేసిన ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క రోజైనా కానీ పేద బడుగు బలహీన వర్గాలకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి పేదలకి ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలని చెప్పినటువంటి స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఒక్కటైనా ఈరోజు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారా మీరు? మోసపూరిత వాగ్దానాలతోటి, మోసపూరిత మాటలతోటి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు మీరు. ఒక్క మాట నెరవేర్చుకోవట్లేకపోతున్నారు. కేవలం ఇది ప్రశ్నిస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు.